నమస్తే, నేను సిరి. ఏపీ డిప్యూటీ సీఎం అంటే A P deputy C M Pawan Kalyan గారు ఫర్ the first time తను ఏపీ డిప్యూటీ సీఎం అయ్యాక ఒక సినిమా ఈవెంట్కి రాబోతున్నారు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అది కూడా ఎవరిదో కాదు, రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తున్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. దాంతోపాటు చిరంజీవి గారు కూడా వస్తున్నట్టు మరి ఇంకొక వార్త కూడా హల్చల్ అవుతుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే game changer movie pre release ఈవెంట్కి A P deputy C M Pawan Kalyan గారు అంటే ఫస్ట్ టైం ఎలక్షన్స్ అయిన తర్వాత ఏపీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆ హోదాలో రామ్ చరణ్ గారి మూవీ గేమ్ చేంజర్కి వస్తున్నట్టు మనకి వార్తలు వస్తున్నాయి. అట్లనే చిరంజీవి గారు కూడా వస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారిని దిల్ రాజు కలిశారు. సో తన ప్రొడ్యూస్ చేసినటువంటి గేమ్ చేంజర్ సినిమాకి ఏపీలో జరిగే ఈవెంట్ ఏదైతే ఉందో దానికి ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా రమ్మని చెప్పి ఆహ్వానించారు. ఆయన ఓకే చెప్పారా లేదా అని మన నిన్నటిదాకా కొన్ని సందేహాలు ఉన్నాయి. కానీ మనకి ఇప్పుడు స్పష్టంగా తెలిసింది ఆయన వస్తున్నారు. అంటే ముఖ్యమ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఇప్పటిదాకా ఆయన ఏ సినిమా ఈవెంట్కి అటెండ్ కాల, గెస్ట్గా వెళ్ళ. ఫర్ the first time తన అన్న కొడుకు సినిమా రామ్ చరణ్ హీరోగా చేసినటువంటి గేమ్ చేంజర్ సినిమాకి గెస్ట్గా రావడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటి సమాచారం. రాజమండ్రిలో జరగబోతోంది ఆ ఈవెంట్. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇప్పుడే మొదలైపోయాయి. తెలంగాణ ప్రభుత్వం ఈ మధ్యకాలంలో అంటే సినిమాలకు సంబంధించి బెనిఫిట్ షోలు కానివ్వండి, టికెట్ల రేట్ల హైకులు కానివ్వండి, ఈవెన్ సినిమా ఈవెంట్లు కానివ్వండి, వాటికి సంబంధించి చాలా ఆంక్షలు పెడుతూ ఉన్న సంగతి మనం చూసాం. పుష్ప టూ సినిమా తర్వాత సంధ్య దానికి పుష్ప టూ సినిమాకి బెనిఫిట్ షోలకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం, అఫీషియల్గానే పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలకి టికెట్ ఇవ్వటం, సంధ్యా థియేటర్ దగ్గరికి అయితే మూడు వేల రూపాయలు దాకా టికెట్లు అమ్ముకోవడానికి వెసులుబాటు కల్పించడం, ఇవన్నీ చేశారు. అంటే ఒకవైపు బెనిఫిట్ షోలకి అనుమతులు ఇచ్చారు, ఇంకోవైపు టికెట్ రేటు విపరీతంగా పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చారు. కానీ ఎప్పుడైతే ఈ సంధ్యా థియేటర్ దొరకడం జరిగిందో ఆ వెంటనే ఇమీడియట్ రెస్పాన్స్గా ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఆ మాట వచ్చింది, ప్రకటన వచ్చింది, ఇక నుంచి బెనిఫిట్ షోలు ఉండవు, ఇక నుంచి టికెట్ రేట్ల హైకులు ఉండవు. అంటే నిజానికి ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా రేపు పదో తేదీ రిలీజ్ కాబోతుంది. అసలు ఎవరు అసలు ఏ ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ రేట్లు ఉన్నాయో, సపోజ్ రెండు వందల యాభై మూడు వందల యాభై రేట్లు ఉన్నాయి అనుకుందాం, దీంట్లో నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఉందనుకుందాం, ఇది సింగిల్ స్క్రీన్లో అవే ఉంటాయా? కనీసం పెంచరా?
అనేది ఒకటి ఇప్పుడు సందేహంగా ఉంది. సో ఈ పాటికే నాకు తెలిసి గవర్నమెంట్కి టికెట్ రేట్లు పెంచుకోవడానికి వీళ్ళు ఒక అర్జీ పెట్టుకునే ఉంటారు. మరి అక్కడి నుంచి ఇంకా సమాధానం అంటే ఇప్పుడే రావు, జీవో ప్రత్యేక జీవోలు ఇవ్వాలి దానికి పెంచుకోవడానికి. సో ఆ జీవోలు రెండు మూడు రోజుల ముందు రా వచ్చే అవకాశాలు ఉంటాయి. అది చూడాలి మనం ఏమవుతుందో. కానీ ఈవెంట్ జరగడానికి చాలా ఆంక్షలు ఉన్నాయి ఇప్పుడు. పూర్తి స్థాయిలో సెక్యూరిటీ ఉంటే తప్ప, పోలీసులు కల్పించగల స్థితిలో ఉంటే ఉంటే తప్ప వాటికి అనుమతులు ఇవ్వట్లేదు. మనం చూసాం దేవరా ఈవెంట్ ఏమైందో చూసాం.
రైట్.
అక్కడ శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది అనిపించేసరికి క్యాన్సిల్ చేసేసారు.
ఎన్టీఆర్ గారు
సో అలాంటి పరిస్థితులు తెలంగాణలో ఉండటం, దీంతో ఇప్పుడు అందరి చూపు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు మళ్ళుతూ ఉంది. ఈవెంట్లు కూడా అక్కడే చేసుకోవడానికి ప్రయారిటీ ఇస్తున్నారు. మనకు తెలుసు ఆల్రెడీ డాకు మహారాజ్ కూడా ఏపీలోనే అమరావతిలో దాని ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతోంది. ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా నాలుగో తేదీ రాజమహేంద్రవరంలో ప్లాన్ చేశారు. ఇక్కడ కూడా ఉంటుందని చెప్తున్నారు హైదరాబాద్లో.
హైదరాబాద్లో
కాకపోతే అట్లా ఓపెన్గా కాకుండా ఒక ప్రీ రిలీజ్ ప్రెస్ మీట్ లాంటిది, మీడియా మీట్ లాంటిది పెట్టే అవకాశాలు ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. సో దీనికి పవన్ కళ్యాణ్ గారు రావటం ఖాయం. ఉప ముఖ్యమంత్రి హోదా కాబట్టి ఖచ్చితంగా ఆయన సినిమాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో సినిమా పరిశ్రమ వేళ్ళు అనుకోవటానికి ఏమైనా కొన్ని ప్రకటనలు చేస్తారా, ఏమైనా రాయితీలు ఇస్తామంటారా, స్టూడియోలు కట్టుకోవడానికి ఆహ్వానిస్తారా, షూటింగ్లు విరివిగా జరగటానికి ఏమన్నా వెసులుబాట్లు కల్పిస్తారా, ఇంకేం చే చేస్తారు ప్రకటన అనేది కూడా ఒకటి ఉంది. ఆయనతో పాటు సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి కందుల దుర్గేష్ కూడా దానికి అటెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కందుల దుర్గేష్ కూడా సేమ్ పార్టీ జనసేన కాబట్టి ఈయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈయన ప్రకటన చేసే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
జనసేన.
అదే సందర్భంలో మరి చిరంజీవి గారు కూడా ఒక గెస్ట్గా హాజరయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి వచ్చింది. అది ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం చిరంజీవి గారు రావట్లేదు అక్కడ దానికి. అక్కడ చీఫ్ గెస్ట్ పవన్ కళ్యాణే. ఎందుకంటే ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ప్రయారిటీ ఆయనకి ఖచ్చితంగా, ఆయనకి ప్రోటోకాల్ ప్రకారం ఆయనకి భద్రత ఉంటుంది, ఆయనకి ఎక్కువ ఇవ్వాలి.
ఓకే. అవునవును.
ఇటు చూస్తే మెగాస్టార్, కానీ అక్కడ చూస్తే తమ్ముడు ముందు మళ్ళీ ఈయన చిన్న చేయటం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
అందుకని చిరంజీవి గారు దాన్ని దానికి రావట్లేదు అనేది మనకి అందుతున్నటువంటి సమాచారం. సో మొత్తానికి అంటే ఫోకస్ అంతా కూడా ఇప్పుడు తెలంగాణలో ఉత్పన్నమైనటువంటి పరిస్థితులు అయితే ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా వెళ్ళి రేవంత్ రెడ్డితోటి భేటీ అయిన చూసాం.
అంతా మామూలుగానే ఉంది పైకి. దిల్ రాజు మాటలను బట్టి ప్రభుత్వం నుంచి ఏవైతే కార్యక్రమాలు జరుగుతాయో, ప్రభుత్వం ఏదైతే టూరిజానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి సినిమా ఇండస్ట్రీ నుంచి భాగస్వామ్యం కోరారు, అది చెప్పారు. అలాగే ఇంటర్నేషనల్ హబ్గా హైదరాబాద్ని తీర్చిదిద్దడంలో తెలుగు సినిమా పరిశ్రమ కలిసి రావాలని కోరారు. మేమందరం కూడా యాక్సెప్ట్ చేసాం, ఓకే చెప్పాం. ఖచ్చితంగా మా అందరం కలయిక ప్రభుత్వంతో మేము కూడా కలిసి హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్గా తయారు చేయడానికి మా వంతు కృషి చేస్తామని ఏదో చెప్పారు ఆయన. కానీ లోపల లోపల మాత్రం గుంభనంగా ఉంటున్నారు అందరూ కూడా. ఎందుకంటే అసలు తాము ఎందుకు ఆ మీటింగ్కి వెళ్ళారో చాలామందికి తెలియదు. అసలు ఏం మాట్లాడటానికి వెళ్తున్నామో రేవంత్ రెడ్డి గారి దగ్గరికి అని తెలియదు. ఇష్యూ జరిగింది, సో గ్యాప్ వచ్చింది, గవర్నమెంట్కి ఇండస్ట్రీకి గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ను పూడ్చుకోవటానికి వెళుతున్నాము, ఇది మాత్రమే వాళ్ళకి తెలుసు. అంటే వెళితే ఆ గొడవలేం లేవు, ప్రభుత్వము పరిశ్రమకి మధ్య దూరం ఏం లేదు, రెండు కలిసి పనిచేస్తాయి అన్న ఒక ఇండికేషన్ ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళామని అనుకుంటున్నారు అందరూ.
ఓకే.
సో అంతేగాని ఇండస్ట్రీకి సంబంధించి ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఇవి అడ్రస్ చేయడానికి వీళ్ళు వెళ్ళ. అదే అంటే కొంతమందికి ఏంటంటే లోపల లోపల మనం మాట్లాడటానికి వాళ్ళకి అవకాశం లేదు. వెళ్ళి ముగ్గురో నలుగురో మాట్లాడారు. వెళ్ళిన నలభై ఐదు అంటే ఈయన కాకుండా నలభై ఐదు మంది, ఎఫ్డీజీ చైర్మన్ దిల్ రాజు కాకుండా మొత్తం నలభై ఆరు మంది. ఈ నలభై ఆరు మందిలో ముగ్గురు మాట్లాడింది దిల్ రాజు, తర్వాత డి సురేష్ బాబు, మురళీమోహన్ గారు, చివరిలో అల్లు అరవింద్ గారు ఒక ముక్క మాట్లాడారు. మిగతా వాళ్ళందరూ కూడా దిష్టి బొమ్మలా కూర్చున్నారు అంతే.
అంటే అవకాశం ఇవ్వలేదని అన్నట్టు.
అంతే. అంటే ఏం మాట్లాడాలో వాళ్ళకు కూడా తెలియదు. ఆయన ఆయన మాట్లాడితే ఏమైనా చెప్తే, మనం ఏమైనా మాట్లాడితే అది మళ్ళీ ఎక్కడ తప్పు అవుతుందో అని ఎవడికాడికి భయం.
ఓకే.
సో అలా ఆ మీటింగ్ జరిగింది. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఈవెంట్లన్నీ కూడా ఏపీలో ప్లాన్ చేసుకుంటున్నారు. అలాగే అక్కడ ఇష్యూ లేదు కాబట్టి టికెట్ రేట్లు పెంచాలా వద్దా అని ఇష్యూ లేదు. అక్కడ మామూలుగానే ఇదివరకు ఎలా అయితే మిగతా సినిమాలకు పెంచారో అలాగే అక్కడ ఈ ఈ సినిమాలకి పెంచబోతున్నారు. కాబట్టి మోర్ ఫోకస్ ఆటోమేటిక్గా అక్కడ ఉండే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా ఇప్పుడు ప్లాన్ ఎక్కువ ప్లాన్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ ఈవెంట్ల సంఖ్య ఏపీలో పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి చూద్దాం. అంటే తెలియకుండా, అంటే పైకి అంతా ఓకే అన్నట్టున్నా ఏదో ఒక వెలితి మాత్రం ఖచ్చితంగా ఇక్కడ తెలుగు పరిశ్రమలో ఉంది.
ఖచ్చితంగా.
రాబోయే రోజుల్లో మరి అది బయటపడుతుందా లేదా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఈ ఈవెంట్లు మాత్రం ఏపీ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడుతున్నారు అనేది మాత్రం ఒక నిజమని ఒప్పుకోవాలి. అలాగే గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్లో పాల్గొన గెస్ట్గా పాల్గొనబోతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏమి సినిమా వాళ్ళకి ఏమేమి వరాలు ప్రకటించబోతున్నారు అనేది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా ఉందండి.
ఇవ్వబోతుంది. Right right thank you so much sir.
Thank you.